జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. మీ ఫణి పంతులు. ఈరోజు ఒక ధర్మ సందేహం ఏమనగా అంటే, మన ఇంట్లో అఖండ జ్యోతి దీపారాధన ఏ విధంగా చేయాలి, ఏ సమయం నందు చేయాలి అన్నట్లుగా అయితే, ముందుగా మన ఇంట్లో ఉన్నటువంటి దేవుడి గదిలో దీపాలని ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా వెలిగిస్తూ ఉంటారు. అందులో భాగంగా ఈరోజు నేను చెప్పే విషయం ఏమనగా అంటే, అఖండ జ్యోతి వచ్చేసి మట్టి కంచుడు రెండు ప్రమిదలు తీసుకోండి. రెండు ప్రమిదల్లో మనము మధ్య ఒత్తి లేదా అడ్డం ఒత్తి, దీంట్లో అడ్డం ఒత్తి వేసి కొంత వెలిగిస్తారు, మధ్య ఒత్తి వేసేమో కొంతమంది వెలిగిస్తారు. మరి దీంట్లో మంచి ఫలితం ఏది ఇస్తుంది అన్నట్లయితే మాత్రము మధ్య ఒత్తికి మాత్రమే మంచి ఫలితం దక్కుతుందండి. దీనిని ఏ విధంగా అంటే మాత్రము మనము మన బావి దగ్గర ఉన్నటువంటి దూది ఏదైనా సరే, లేదా మార్కెట్లో తెచ్చుకుందైనా పర్వాలేదు, దానిని పేనుకొని ఆ యొక్క ఒత్తిని నిలువుగా తయారు చేసుకొని దాంట్లో ఆవు నెయ్యితో దీపారాధన చేయండి. చేసినట్లయితే మీకు శుభ ఫలితం దక్కుతుంది. మళ్ళీ పోతే మనకు నిత్యము కుందులు ఉంటాయి కదండి, వెండి కానీ ఇత్తడి కుందుల్లో దీపారాధన చేసేవారు అడ్డం వేసి పెడతారు. మరి ఆ అడ్డం వేసినప్పుడు ఆ దీపం ఎటువైపు వెలగాలి అన్నట్లయితే మనకు దేవుడి ఫోటో ఎటువైపు అయితే ఉంటుందో ఆ ఫోటోకి ఎదురు భాగంగా ఉండాలంటే, ఉదాహరణకు పడమర దేవుణ్ణి ఉంచుతాము, తూర్పు ముఖంగా స్వామి చూస్తూ ఉంటారు. అప్పుడు ఆ దీపం ఎదురు భాగంలో ఉంచేసి ఒత్తిని స్వామికి ఎదురుగా ఉంచి వెలిగించాలండి. అందరూ కూడా తూర్పు ముఖంగా దీపారాధన చేస్తారు. అలా కాకుండా పడమరగా ఉండాలండి. ఈ విధంగా చేస్తే మీకు శుభ ఫలితం అనేది దక్కుతుంది. కావున దీన్ని గమనించుకోండి. దీపారాధన చేసే సమయాన ఉదయం సూర్యోదయానికి పదిహేను నిమిషాల ముందే దీపారాధన చేయండి. మీ ఇంట్లో లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ.